V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మళ్ళీ ఈ ఘటన సా- మీకు ఐడియా ఉందా?
ఉంది.
ఇప్పుడు ఎంవి కృష్ణారావు గారు ఎస్పీ అనుకుంటా అప్పుడు. ఏం జరిగిందండి ఆ రోజు?
అంటే ఆదివాసులు సభ పెట్టుకోవడానికి పోయినప్పుడు అక్కడ వాళ్ళ మీద ఫైరింగ్ జరిగింది. ఫైరింగ్ జరిగితే చాలామంది ఆదివాసులు చనిపోయిన అనేది.
కానీ మీరు అందులో లేరు.
నేను అక్కడ అంటే ఈ అసోద ప్రాంతంలో నేను ఉన్నా దళం, ఇక్కడ దళం, అక్కడ వేరే దళాలు ఉన్నాయి అక్కడ.
అచ్చా. అవును. ఉమ్. మీరు అప్పుడు ఆసిఫాబాద్తో పాటు తిర్యాని ఆ ప్రాంతంలో ఉండేవారు అనుకుంటా కదా?
అంటే ఎక్కువ శాతం నేను సిర్పూర్ చెన్నూరు ప్రాంతంలో పనిచేసిన ఎయిటీ సెవెన్ వరకు.
అచ్చా. ఉమ్. ఎంతకాలం ఉన్నారండి ఆదిలాబాద్ జిల్లాలో మీరు?
నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నా.
ఇరవై ఐదు సంవత్సరాలు. మీకు బాగా గుర్తుండిపోయిన మంచి సంఘటన చెప్పండి.
ఇరవై ఐదు సంవత్సరాలు.
మీరు ఒక సామాజిక స్పృహతో వెళ్ళారు కాబట్టి ఆ లక్ష్యం నెరవేరిందా ఆ ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడ?
అంటే ఆ ప్రాంతంలో పూట ఈ ముఖ్యంగా భూముల సమస్య, ఆదివాసీ సమస్యల చుట్టూత ఇలాంటి వాటి మీదనే ప్రధానంగా కేంద్రీకరించడం జరిగింది. అట్లాంటి సమస్యలు పరిష్కరించడం జరిగింది.
కానీ భూములు మీరు పంచారు, దున్నేవాడిదే భూమి అని మీది నినాదంతో పంచారు, మంచిదే అది. కానీ అది ప్రభుత్వం అంగీకరించకపోతే, ఆ భూమి రికార్డు లేకపోతే అవి చెల్లవు కదండి అవి.
చెల్లవుగానే అప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు సిర్పూర్ చెన్నూరు ప్రాంతంలో ఒక పదివేల ఎకరాలను, అంటే తొంభై చెన్నారెడ్డి పీరియడ్ అయాం కాలంలో పట ఒక పదివేల భూములను ప్రజలు ఆక్రమించుకున్నారు. వాటిని ఆ భూములను కుటుంబానికి రెండున్నర మూడు ఎకరాల చొప్పున పంపకం కూడా చేయడం జరిగింది. వాళ్ళు కాస్తు చేసుకున్నారు కొంతకాలం.
అంటే అది కౌలు వరకు బాగుంటుంది కానీ పండించే వరకు కానీ తర్వాత వాళ్ళకి అది సొంతం అవ్వదు కదా.
ఆ సమస్య ఉంది, ఎందుకంటే పట్టా కాదు, పట్టా కాదు సమస్య, ఆ సమస్య ఉన్నది.
ఉమ్. ఉమ్, పట్టా కాదు, ఉమ్.
దాంతో ఈ మధ్యకాలంలో కూడా మళ్ళా భూస్వాములు వాళ్ళు అక్కడున్న వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకుంటున్నది కూడా ఒక రిపోర్ట్స్ వస్తుంది.
ఉమ్. ఆదిలాబాద్ జిల్లాలో మీకు ఇంకా భూములు పంచడం అంటే గుర్తుందంటున్నారు, కానీ దాడులు ప్రతి దాడులు మీరు కూడా కొన్ని సంఘటనలు తప్పించుకున్నారు అక్కడ.
అంటే ఫైరింగ్స్ జరిగినాయి. అంటే నేను కమాండర్గా ఉన్నప్పుడు ముఖ్యంగా సిర్పూర్ ప్రాంతంలో పట ఎయిటీ సిక్స్లో ఎనభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరు లోపట అక్కడ దైగం మండల్ విలేజ్ వస్తుంది.
ఉమ్.
దైగం మండల్ లోపల లోహ అని ఒక గ్రామం ఉంది.
అవును.
అటవీ ప్రాంతంలో కూడా వాటర్ పాయింట్ ఉంటుంది.
ఉమ్.
ఆ వాటర్ పాయింట్ కాడ మేము డేరా వేసుకున్నాం. ఆ డేరా వేసుకున్న తర్వాత పన్నెండు ఒకటి గంటల ప్రాంతంలో పట ఒక పోలీస్ బ్యాచ్ వచ్చింది. ఆ నీళ్ళు పాయింట్ చూసుకుంటూ చూసుకుంటూ మీద చెక్ చేసుకుంటూ వస్తుంది. వస్తున్నప్పుడు మా సెంట్రీ గమనించింది, అంటే పోలీసులు వస్తున్నారు అనేది.
ఉమ్. ఉమ్.
అట్లా దాంతో అట్లా ఫైరింగ్ స్టార్ట్ అయింది.
ఉమ్.
ఒక గంట సేపు ఫైరింగ్ జరిగింది. అట్లా పోలీసులకు ఏం కాలేదు, మాకు కూడా ఏం కాలేదు. అట్లా ఆ పద్ధతులు రిట్రీట్ కావడం జరిగింది.
అచ్చా.
ఒక గంట సేపు ఫైరింగ్ జరిగింది అప్పుడు ఆ కాలంలో.
ఓకే. మంగ్లీ దళంలో మీరు చేసిన కార్యక్రమం చెప్పండి.
అంటే మంగి ప్రాంతంలో పట నేను జిల్లా కమిటీ సెక్రటరీని అక్కడికి వెళ్ళి నేను నేను తొంభై రెండు నుంచి జిల్లా కమిటీ సెక్రటరీగా పనిచేసిన కాబట్టి మంగి ప్రాంతంలో కూడా అక్కడ దళాలను గైడ్ చేయడం కోసం అక్కడ ఆ ప్రాంతంలో పోయి వాళ్ళు గైడ్ చేయడం జరిగింది తప్ప నేను కింది గ్రౌండ్ లెవెల్లో నేను పోలేదు.
హుహు. హ్మ్. అంటే ఇన్ని సంవత్సరాలు పనిచేశారు కదా! ఎప్పుడు అమ్మా, నాన్న గుర్తు రాలేదా మీకు?
గుర్తొచ్చింది, ఎందుకు రాకుండా ఉంటారు,
మరి అంటే వాళ్ళు మన రక్త సంబంధం కదా! అది వాళ్ళ గురించి ఆలోచించలేదా మీరు?
ఆలోచించిన.
మరి వాళ్ళ గురించి చూడాలి కదా! మీరు ప్రజలు సామాజిక స స్పృహ అన్నారు. వర్గ సంబంధం గొప్పదంటున్నారు. కానీ మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మర్చిపోయి అటువైపు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మనం సమాజ సేవ చేయాలనుకున్నాం కాబట్టి అవన్నీ సెకండరీ అవుతాయి.
అదెలా అవుతది? మీకసలు మీకు ప్రపంచాన్ని పరిచయం చేసింది అమ్మ కదా!
అంటే ప్ర అంటే అంటే ప్రజలే తల్లిదండ్రులు అనుకునే పోయిన పోవడం జరిగింది మేము.
అవును. కరెక్టే.
అంటే తల్లిదండ్రులు కూడా గుర్తొస్తారు, కానీ నేను ఎప్పుడు కూడా తల్లిదండ్రులు మా దగ్గర రాలేదు, నేను కూడా వాళ్ళ దగ్గర పోలేదు.
ఆ! కానీ మనకి ప్రపంచాన్ని పరిచయం చేసింది అమ్మా, నాన్న కదా!
నిజమే, కానీ మనం ప్రజలే అట్లా రావడానికి అవకాశం లేదు.
హ్మ్.
అంటే పరిస్థితులు
ఎప్పుడైనా మాట్లాడడానికి ప్రయత్నం చేసారా అమ్మా, నాన్నతో?
ఒకసారి తొంభై లోపల కలిసడం జరిగింది.
హ్మ్.
తొంభై లోపల నేనే వచ్చి, అప్పుడు లీగల్ పీరియడ్ చిన్న చిన్నారెడ్డి ఆయాం కాలం లోపల నేనే వచ్చి ఒకసారి కుటుంబాన్ని, మా బ్రదర్ను, తమ్ముణ్ణి, చెల్లెను అందరినీ కూడా కలిసిన ఒకసారి తొంభై.
అవును. అవును. రెండు వేల నాలుగులో చర్చల సమయం పార్టీకి నష్టం జరిగిందా? లాభం జరిగిందా?
అందులో ఒక పాజిటివ్ ఉన్నది, నెగిటివ్ కూడా ఉన్నది, రెండు ఉన్నాయి.
హ్మ్. పాజిటివ్ చెప్పండి ఒకటి.
అంటే అంటే విస్తృతంగా ప్రజలను కదిలించడానికి, ప్రజలను అటువైపు మోటివేషన్ చేయడానికి అది ఉపయోగపడింది. రెండవది, చర్చలు విఫలమైన తర్వాత నష్టాలు ఎక్కువ జరిగినాయి. దాంతో కొన్ని తప్పు ట్రెండ్స్ కూడా పార్టీ లోపల లీగల్ డివియేషన్స్ వచ్చి నష్టాలు జరిగి అట్లా అది నెగిటివ్గా పడ్డది.
ఇరవై ఐదు సంవత్సరాలు ఆదిలాబాద్ తర్వాత మీరు క మన అటువైపు ఎందుకు వెళ్ళాల్సొచ్చింది?
అంటే రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ట్రాన్స్ఫర్ చేసిండ్రు, అంటే ఖమ్మం జిల్లాకు ట్రాన్స్ఫర్ చేసిండ్రు. అట్లా ఖమ్మం జిల్లాలో రెండు వేల ఆరు లోపల పోయి రెండు వేల ఆరు నుంచి అక్కడ పనిచేసిన.
హ్మ్.
ఆ తర్వాత రెండు వేల ఏడు లోపల ఎన్టీహెచ్జెడ్సి కాన్ఫరెన్స్ జరిగింది.
హ్మ్.
ఆ కాన్ఫరెన్స్ లోపల ఎన్టీహెచ్జెడ్ సెక్రటరీగా ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లాలో. ఖమ్మం జిల్లాలో అప్పటికే ప్రజా ప్రతిఘటన అని, న్యూ డెమోక్రసీ అని వాళ్ళు కూడా తిరుగుతుండేవారు. వాళ్ళతో ఎప్పుడైనా మనకి తారసపడేవారా ఎక్కడైనా? వాళ్ళ భావజాలం వేరు, మన భావజాలం వేరు. మన సాయుధ పోరాటం అంటాం, వాళ్ళు అది కాకుండా అంటారు. ఈ కాన్‌ఫ్లిక్ట్ ఎక్కడైనా మీకు ఎదురుపడిందా?
నాకు నాకైతే ఎదురుపడలేదు.
హ్మ్.
అంటే నేను వాళ్ళని ఎప్పుడు కలవలేదు.
హ్మ్.
అంటే ఎక్కువ శాతం నేను అంటే ఖమ్మం జిల్లా అనుకున్నప్పుడు గోదావరి అవతల దిక్కే ఉన్నా.
హుహు.
అంటే చెర్ల, వెంకటాపూరు, తర్వాత వాజేడు, ఆ కర్రెగుట్టలు, దాన్ని బేస్ చేసుకొని ఉండడం జరిగింది.
వెంకటాపురం. హ్మ్. ఆ! హ్మ్.
బేస్ ఆ బేస్ చేసుకొని ఉండడం జరిగింది. నేను ఇటు ఇటు కూడా రావడం జరిగింది.
హుహు.
ఎటు నాగారం, మాదేపూరు ఈ ప్రాంతం అంతా కూడా ఆ తాడువాయి ఇటు కూడా వచ్చినా కానీ ఎప్పుడు కలవలేదు నాకు.
ఈ తాడ్వాయి. హుహు.
నాకు ఎప్పుడు నాకు టచ్ కాలేదు, దళాలకు టచ్ అయ్యేది.
ఆ! ఇద్దరు ఈ రెండు వర్గాలు కొట్టుకునేవారు కదా! క ఇద్దరి మధ్యన తుపాకులు కూడా పనిచేసాయి.
ఇంతకుముందు ఉన్నది ఉన్నది చాలా కాలం నుంచి కూడా అట్లా ఘర్షణ జరిగినాయి, అట్లా నష్టాలు జరిగినాయి, వాళ్ళు చనిపోయింది, మా వాళ్ళు చనిపోయింది, ఇది జరిగింది ప్రాసెస్.
దాదాపు నలభై సంవత్సరాల పార్టీలు ఉన్నారండి. ఇటీవల కాలంలో కేంద్ర కేంద్ర మంత్రి ఒక వార్నింగ్ ఇచ్చారు. అంటే వార్నింగ్ కాదు, ఇరవై ఆరు కల్లా సరెండర్ అవ్వాలని. మీరు రావడానికి ప్రధాన కారణం ఆపరేషన్ కగారు భయపడా, లేదా సమాజంలో వస్తున్న మార్పులుగా, ఎందువల్ల వచ్చారు మీరు? ఆరోగ్యం, మీకేమైనా ఆరోగ్య సమస్యలు?
అంటే ప్రధానంగా నేను వచ్చింది అంటే అనారోగ్య సమస్యతోటి వచ్చిన. అంటే ముఖ్యంగా గత నలభై సంవత్సరాల కాలంగా అడవి లోపలిని తిరగడం జరుగుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఈ మోకాళ్ళ సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అంటే నడక కదా, నడక కాబట్టి ఈ మోకాళ్ళు అనేటి నడవని పరిస్థితి వచ్చింది.
అవును ఇప్పుడు మీతో పాటు చాలా మంది ఉన్నారండి అక్కడ. ఉప్పాల గణపతి గారు కావచ్చు, తర్వాత ఇంకా పేర్లు చాలా మంది, మల్లా రాజిరెడ్డి గారు, తెలంగాణ నుంచి వెళ్ళిన అందరూ కూడా సెంట్రల్ కమిటీ ఉండి వాళ్ళందరికీ అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలతో ప్రజల కోసం పోరాటం చేయడం అవసరమా అనుకున్నారా, లేదు ఇంక ముందు మన హెల్త్ చూసుకుందామని వచ్చే వరకు కనిపిస్తుంటారు కొంతమంది.
అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న
ఎందుకు చేస్తున్నామా అనేది మీ ఎప్పుడు అనిపించి రాలేదా భావన? ప్రజలు వచ్చి మద్దతు కరువు అవుతున్న సమయంలో ఎందుకు చేయాలి మనం అనేది ఎప్పుడు రాలేదు ప్రశ్న మీకు?
అట్లా ఎప్పుడు రాలేదు. అంటే ప్రజల కోసం మనం సాక్రిఫైస్ చేద్దామని పోయినాం కాబట్టి అలాంటిది ఎప్పుడు అట్లా పద్ధతిలో ఆలోచించారు.